మేఘాల నుండి, ఆకాశం నుండి మేఘాలు రక్తపు వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాయి. రావణుడు యుద్ధానికి బయలుదేరగానే గుర్రాలన్నీ కూడా రావణుడు గుర్రాలు తొట్రుపాటు పడుతున్నాయి. యుద్ధానికి వెళుతూ వేగంగా వెళ్ళే గుర్రాలు తొట్రుపాటుగా పరుగులు పెడుతూ ఉన్నాయి. చక్కగా సూటిగా వేగంగా వెళ్ళలేకపోతున్నాయి గుర్రాలు. రథాలపైన ఉన్నటువంటి ధ్వజాలు, రావణుడు ఎక్కినటువంటి రథం కావచ్చు, వీరులు అధిరోహించిన రథాలు కావచ్చు, వాటిపైన ఉన్నటువంటి ఏ ధ్వజాలు అయితే ఉంటాయో జెండాలు, పతాకాలు, అవన్నీ వాటిపైన గ్రద్దలు వచ్చి వాలాయి. ఆ పతాకాల దగ్గర, ఆ జెండాకర్ర దగ్గర గ్రద్దలన్నీ వాలి నక్కలన్నీ అరుస్తూ ఉన్నాయి. గ్రద్దలు వాలాయి రథాలపైన. అమంగళకరమైనటువంటి గుర్తులు, సంకేతాలు, సూచనలు, రక్తపు వర్షం. అందరూ రక్తపు వర్షంలో తడిచిపోయారు. రాక్షస వీరులు, రావణుడి రథం, రాక్షస వీరుల రథాలు, నడుచుకుంటూ వెళ్ళేటటువంటి వాళ్ళు, గుర్రాలపైన వెళ్ళేవాళ్ళు, ఏనుగులపైన వెళ్ళే వీరులు అందరూ రక్తపు వర్షంలో తడుస్తూ ఉంటే నక్కలు ఘోరంగా అరుస్తూ ఉన్నాయి. గాలి ఎడాపెడా వీస్తూ ఉంది అక్కడ. పక్షులు ఏం జరిగిందా అర్థం కాక పక్షులు అరుస్తూ ఉంటే ఇలా విపరీతమైనటువంటి సందర్భాలు అక్కడ కనబడుతూ ఉన్నాయి. అందరూ చూస్తూనే ఉన్నారు, అయినా వెళుతూనే ఉన్నారు. వవర్ష రుధిరం దేవశ్చ ఖలుశ్చ వవర్ష రుధిరం దేవశ్చ స్ఖలుశ్చ తురంగమాః ధ్వజాగ్రేన్యపతద్గృధ్రో వినేదుశ్చాశివా శివాః. బాగా నక్కలు అరవటం, ఆకాశం నుండి రక్తపు వర్షం కురవటం, గుర్రాలు తొట్రుపాటుగా వెళ్ళటం, రథాలపైన ఉన్నటువంటి ధ్వజాల దగ్గర గ్రద్దలు వాలటం, పక్షులు అరవటం, చీకటి ఆ ప్రదేశం అంతా ఆవహించటం, సూర్యకాంతి తగ్గటం, అమంగళకరమైనటువంటి అరుపులు, నక్కలు అరవటం, ఇవన్నీ అక్కడ గోచరించాయి. రావణుడు అన్నీ పరిశీలించాడు, గమనిస్తూనే ఉన్నాడు. నయనం చాస్ఫురద్వామం వామో బాహురకంపత వివర్ణవదనశ్చాసి కించిదభ్రశ్యత స్వనః.
అందరికి కూడా రావణుడికి ముఖ్యంగా ఎడమ కన్ను అదురుతూ ఉంది, ఎడమ చెయ్యి అదురుతూ ఉంది, ఎడమ కన్ను ఎడమ భుజం అదురుతూ ఉంది, ముఖమంతా పాలిపోయింది రావణుడికి. కంఠస్వరం అంతా కూడా సుస్పష్టంగా రావటం లేదు, అస్పష్టంగా వస్తూ ఉంది. ఏం మాట్లాడుతున్నాడో తనకు కూడా అర్థం కావటం లేదు. కంఠస్వరం తగ్గింది. ఒక స్వరం అనేటటువంటిది అపస్వరంలాగా మాట్లాడుతూ ఏదో చెప్పాలని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు రావణుడు. నయనం చాస్ఫురద్వామం వామో బాహురకంపత. ఎడమ కన్ను, ఎడమ భుజం, ఎడమ భాగం అంతా కూడా సంకేతం ఇచ్చింది, ఏదో అపశృతి జరగబోతోంది రావణా నీకు అని. అదే సమయంలో మాట్లాడదాము అని ఏదో చెప్పబోతూ ఉంటే రాక్షస వీరులకి కంఠస్వరం కూడా స్పష్టంగా లేదు రావణుడిది. నయనం చాస్ఫురద్వామం వామో బాహురకంపత వివర్ణవదనశ్చాసి కించిదభ్రశ్యత స్వనః. తతో నిష్పతతో యుద్ధి దశగ్రీవస్య రక్షసః రణే నిధన సంసీని రూపాణ్యేతాని జజ్ఞిరే. రావణుడు యుద్ధానికి బయలుదేరినప్పుడు జరిగిన సంఘటనలు ఇవన్నీ కూడా. ఆ సమయంలో అతనికి వినాశనము ఏదో జరగనున్నది అని రావణుడికి మనస్సులో ఒక సంకేతంగా ఉన్నది. ఎడమ భుజమా అదురుతూ ఉన్నది, ఎడమ కన్ను అదురుతూ ఉన్నది రావణుడికి యుద్ధానికి బయలుదేరినప్పుడు, రాముడు పైకి యుద్ధానికి బయలుదేరిన సమయంలో రక్తపు వర్షమా ఆగటం లేదు, నక్కలా ఘోరంగా అరుస్తూ ఉన్నాయి. అంతేకాకుండా గాలి ఎడాపెడా వీస్తూ ఉంది, చెట్లు భయంకరంగా శబ్దాలు వస్తున్నాయి చెట్ల ద్వారా.